హాయ్ అండి, పంజాబ్ డ్రెస్సు ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇది సైజుకి ఇచ్చిన డ్రెస్సు. ఈ డ్రెస్ అనేది మనం నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు మడతల దాన్ని ఉల్టా తీసి, డ్రెస్సును ఉల్టా తీసి నీట్గా చేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ 2 మీటర్లు తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ 2 మీటర్లు తీసుకున్నాక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రెండు మడతలు వేసుకోవాలి. ఇలా రెండు మడతలు వేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పటిదాకా నీట్గా అనుకున్నాం కదా, ఆ డ్రెస్సు మీదకెళ్ళి సర్దుకోవాలి. డ్రెస్ అనేది మీదకెళ్ళి ఇలా సర్దుకోవాలి నీట్గా కరెక్ట్గా. ఈ విధంగా సర్దుకున్నాక ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకోవాలి. డ్రెస్ అయితే ఎలా ఉందో అలాగే సేమ్ కొలతలతోటి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నడుము దగ్గర ఇట్లా చంక భాగం దగ్గర డాట్స్ కరెక్ట్గా ఈ విధంగా గీసుకోవాలి. మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కూడా సేమ్ అది ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని ఇప్పుడు డ్రెస్ అనేది తీసేసాను కదా, ఇప్పుడు కరెక్ట్గా గీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా డబ్బా షేప్గా మార్చుకొని రౌండ్ గీసుకోవాలి. ఇలా రౌండ్ గీసిన తర్వాత నెక్కు ఎంత వచ్చేస్తుందో చూసుకోవాలి. ముందు వెనక నెక్కు 4 ఇంచెస్ వరకు వస్తుంది. నార్మల్గా ఇది ముందు నెక్కు మనకు డ్రెస్కు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వచ్చింది వర్క్. అదే ఆ వర్క్ ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఏ విధంగా లైన్ గీసుకున్నామో అదే విధంగా కటింగ్ చేయాలి. ఈ విధంగా కటింగ్ చేసినాక షోల్డర్ దగ్గర మీద ఖర్చులు జాయింట్ ఉన్నాయి కదా, ఆ జాయింట్ లేకుండా కట్ చేసుకోవాలి. కిందికి డౌను హాఫ్ ఇంచు కటింగ్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక మార్క్ చేసుకోవాలి మధ్య భాగానికి. ఈ విధంగా రెండు భాగాలుగా తీసేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ ఇప్పుడు ఇది లైనింగ్ వెనక భాగము 4 ఇంచెస్ పెట్టుకొని డబ్బా షేపు గీసుకొని రౌండ్ చేసుకోవాలి. Round neck 1 inch round mark చేసుకొని రౌండ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. ఇది వెనక భాగము. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి రెండు విడివిడిగా వచ్చినాయి కదా, వర్క్ ఉన్నది ఒకటి, వర్క్ లేనిది ఒకటి డిజైన్. ఇది వెనక భాగము. ఇవి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యకు కాకుండా కొంచెం క్లాత్ వదిలేసుకొని డ్రెస్కి ఎంత పడుతుందో అంత ఫోల్డింగ్ చేసుకొని నీట్గా అనుకొని ముడతలు లేకుండా ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ పీసు మీదికెళ్ళి వేసి అది ఎలా ఉందో అంతే విధంగా కటింగ్ చేసుకోవాలి. కింది భాగం 4 ఇంచెస్ ఉంచుకోవాలి. డ్రెస్ పొడవు ఎంత ఉందో చూసుకొని 4 ఇంచెస్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కన్నా హాఫ్ ఇంచు ఎక్కువ వదిలిపెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వెనక భాగం కట్ చేసుకున్నాక పక్కకు పెట్టుకుందని ఇప్పుడు ముందు భాగం, ఈ ముందు భాగానికి వర్క్ వచ్చింది కదా, ముందు నెక్కు కటింగ్ చేయకుండానే ముందు నెక్ ఏ విధంగా ఎలా ఉందో ఇప్పుడు వెనక ముందు భాగం ఎలా కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా ఇలా డిజైన్ అనేది మధ్యలోకి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకొని నీట్గా అనుకోవాలి. క్లాత్ ఇలా నీట్గా అనుకొని ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ పీసు మీదికి వెళ్ళి వేయాలి. ఈ రౌండ్ షేపు కరెక్ట్గా వచ్చే విధంగా ఇలా సర్దుకొని మంచిగా నీట్గా నెక్ రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలి లైనింగ్కు, అలా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఖర్చులు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చే విధంగా కట్ చేసుకుంటే మనం చుట్టూ కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఖర్చులు సమానంగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నాక హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. హ్యాండ్స్కి అయితే లైనింగ్ అవసరం లేదు, ఫుల్ హ్యాండ్స్. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది రెండు మడతలు ఇలా ఫోల్డ్ చేసి ఫుల్ హ్యాండ్స్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ కదా, ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని హ్యాండ్ పొడవు చూసుకోవాలి. ఇది హ్యాండ్ వెడల్పు సరిపోదు కాబట్టి ఎదురు భాగం వేసుకోవాలి, ఎదురు ఖర్చులు అనేది వేసుకోవాలి. చంక భాగం ఎదురు ఖర్చులు పడితే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చులకు వదిలిపెట్టుకొని ఈ విధంగా హ్యాండ్ కొలుచుకున్నాం కదా, ఖర్చు కోసం క్లాత్ తక్కువ పడుతుంది. ఆ క్లాత్ అనేది ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్కు చేసుకొని లోతు కూడా మార్కు చేసుకోవాలి. లోతు కూడా మార్కు చేసుకొని ఇలా రౌండ్ షేప్ గీసుకొని కట్ చేసుకోవాలి హ్యాండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్నాక సైడ్ భాగం ఖర్చులు అనేవి జాయింట్ చేసుకోవాలి. ఖర్చుల మందం తక్కువ పడుతుంది క్లాత్. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్నాక స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను చూడండి. వీడియోకి అయితే లైక్ చేయకుండా మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మర్చిపోకుండా. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ చుట్టూతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సమానంగా పెట్టుకొని కరెక్ట్గా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ చుట్టూ ఒక స్టిచ్చింగ్ అయితే చేయాలి మొత్తం. ఈ విధంగా మొత్తం చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చులు అనేవి చుట్టూ సమానంగా కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా సర్దుకుంటూ ముడతలు లేకుండా కింది భాగం వరకు క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం వదిలిపెట్టుకొని ఇంతవరకు మొత్తం చుట్టూతా కుట్టు వేసుకొని వదిలిపెట్టుకొని ఖర్చులు సమానంగా కట్ చేసుకోవాలి.
ఇలా సమానంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు చూపిస్తున్న విధంగా రెండు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. డ్రెస్సు రెండు మడతలు ఫోల్డ్ చేసుకొని చంక భాగం దగ్గర నుండి ఇంకా రెండు మడతలు, మొత్తం 4 మడతలు ఫోల్డ్ చేసుకొని చంక భాగం దగ్గర నుండి మార్క్ చేసుకొని జానడ అంటే నా హ్యాండ్ జానడ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని కిందికి మనం ఫుల్ బ్లౌజ్కు ఎలా డాట్స్ వేసుకుంటామో అదే విధంగా డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ గీస్తున్నా చూడండి, రెండు దిక్కుల 4 భాగాలు వేసుకొని మార్క్ చేసుకొని ఫుల్ బ్లౌజ్కు డాట్స్ వేసుకున్నట్టు డాట్స్ వేసుకుంటే మనకు నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా డాట్స్ వేసుకోవాలి. మనం లంగా జాకెట్లకు, ఫుల్ జాకెట్లకు, లంగా జాకెట్ ఇట్లా కుడితే ఎట్లా ఏ విధంగా డాట్స్ వేస్తామో అదే విధంగా డ్రెస్కి అనేది మధ్య భాగాన ఈ విధంగా కొలుచుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి నీట్గా వచ్చింది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక కింద లైనింగు ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కింద అంచులు అనేవి 2 సార్లు మలిచి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక మనకు క్లాత్ అనేది మిగులుతుంది కదా, అది కొంచెం క్రాస్ పీసుగా పీసులు 2-3 పీసులు కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసి 2-3 జాయింట్ చేసుకోవాలి. 2-3 పీసులు, 2 పీసులు అయితే సరిపోతుంది. 2 పీసులు జాయింట్ చేసుకొని రౌండ్ నెక్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ క్లాత్ 1 ఇంచున్నర తీసుకున్నాం కదా, క్రాస్గా ఇలా 2 మడతలు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. రౌండ్ నెక్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాక ఖర్చులు సమానంగా కట్ చేసుకోవాలి. నీట్గా ఖర్చులు సమానంగా కట్ చేసుకొని మధ్య మధ్యలో అలా డాట్స్ ఇస్తే మనకు క్లాత్ అనేది మంచిగా మల్లుతుంది. ఈ విధంగా క్లాత్ మలుచుకుంటూ మీదికెళ్ళి ఒక స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ అనేది మలుచుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో క్లాత్. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. డ్రెస్ కదా ఊరికే జారిపోతూ ఉంటుంది. అలా జారిపోకుండా ముడతలు రాకుండా సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. రౌండ్ నెక్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. వెనక భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు ముందు భాగము డిజైన్ ఉంది కదా, ముందు నెక్ అయితే కటింగ్ చేయలేదు. ఈ డిజైన్ ఎలా ఉందో అదే విధంగా ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీదికెళ్ళి ఇలా సమానంగా చూసుకొని ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా గుర్తుల దగ్గర ఈ విధంగా చూసుకొని ఒక పిన్నీస్ అయితే పెట్టుకోవాలి కదలకుండా. ఇలా పిన్నీస్ పెట్టినాక ఉల్టా తీసి డిజైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా పక్క పొంటి డిజైన్ పక్క పొంటి హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి రౌండ్గా. ఉల్టా తీసి లైనింగ్ కిందికెళ్ళి ఇలా మెయిన్ క్లాత్ మీదకెళ్ళి వచ్చేలా తిరగలా ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచు కుట్టు వేసిన హాఫ్ ఇంచు వరకు ఇలా క్లాత్ వదిలిపెట్టుకొని ఇలా డాట్స్ వేసుకోవాలి. ఖర్చులు చిన్న చిన్న ఖర్చులు అనేది డాట్స్ వేసుకొని క్లాత్ అనేది పల్టాయించాలి. పల్టాయించి రౌండ్ నెక్ కదా చుట్టూ ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ పల్టాయించి చుట్టూ ఒక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ను సర్దుకుంటూ ఒక కుట్టు అయితే వేయాలి. మంచిగా నీట్గా అవుపడుతుంది రౌండ్ నెక్. ఈ విధంగా కుట్టు అనేది నీట్గా స్టిచ్చింగ్ చేసుకొని చుట్టూతా మనం ఫస్ట్ వెనక భాగం ఎలాగైతే స్టిచ్చింగ్ చేసామో లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ చుట్టూతా క్లాత్ కదలకుండా చుట్టూ ఒక కుట్టు వేసుకొని ఖర్చులు అనేవి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్నాక హ్యాండ్స్ ఖర్చుల హ్యాండ్స్ అనేది జాయింట్స్ చేసే వరకు క్లాత్ అనేది తక్కువ పట్టింది కదా, ఆ క్లాత్ అనేది మనకు స్టిచ్చింగ్లో తేడాలు రాకుండా ముందుగానే ఈ క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాను. రెండింటికి హ్యాండ్స్ ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక కింది భాగం అంచులు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని టూ సైడ్లో కుచ్చులని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్చింగ్ చేసుకొని హ్యాండ్స్ రెండు సమానంగా కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత తేడాలు వస్తే సమానంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని ముందు భాగం లోతు తీసుకోవాలి. హ్యాండ్ ఈ విధంగా లోతు తీసుకొని మార్క్ చేసుకోవాలి. వెనక భాగం ముందు భాగం షోల్డర్ దగ్గర జాయింట్ చేసి ఈ విధంగా షోల్డర్ దగ్గర జాయింట్ చేసి రెండు రెండు కుట్లు వేసుకోవాలి. రెండు రెండు కుట్లు వేసుకొని మళ్ళీ ఖర్చులు లైనింగ్ ఖర్చులు కూడా బయటికి వెళ్లకుండా ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సమానంగా కట్ చేసుకొని ఇప్పుడు ముందు భాగం షోల్డర్ పెద్దగా వచ్చేసింది కదా, ఎందుకంటే ముందు నెక్కు తక్కువ ఉంది కాబట్టి షోల్డర్ అనేది పెద్దగా వచ్చేసింది. ఆ పెద్దగా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసిన భాగం నుండి ఇప్పుడు ఈ విధంగా కొలుచుకొని హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత రెండు కుట్లు వేయాలి. కుట్లు ఊడిపోకుండా ఉంటుంది. రెండు కుట్లు అనేది వేయాలి. కుట్టు వేసిన తర్వాత కుట్టు మీదకి వెళ్ళి మళ్ళీ కుట్టు వేయాలి. ఇప్పుడు ఈ పక్క ఎలాగైతే కుట్టు వేసామో హ్యాండ్కు ఇంకో సైడ్ కూడా అదే విధంగా కుట్టు వేసుకోవాలి. లెఫ్ట్ రైట్ చూసుకొని కుట్టు వేసుకోవాలి రెండు రెండు. ఇలా హ్యాండ్ కుట్టు వేసుకున్నాక హ్యాండ్స్ కుట్టు వేసుకున్నాక మనం సైజుకు చంక భాగం దగ్గర నుండి నడుము భాగం వరకు ఎంతవరకు కుట్టు ఉందో కొలుచుకొని చూసుకోవాలి. 14 ఇంచులు కుట్టు వచ్చింది. అదేవిధంగా చంక భాగం దగ్గర నుండి కిందికి ఒక కుట్టు అయితే కదలకుండా హ్యాండ్స్కు కింది నుండి మీది వరకు ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొలుచుకోక ముందుకే, కొలతలు తీసుకో ముందుకే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ విధంగా కుట్టు వేసుకుంటే మనకు ముందుగానే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని ఎక్కువ ఖర్చులు కట్ చేసుకోవాలి. 14 ఇంచులు వచ్చింది కదా, కొలుచుకొని 14 ఇంచుల వరకు మార్కు చేసుకొని ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంత భాగం నుండి ఆ నుండి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎంతవరకు మార్కు పెట్టుకున్నామో అంతవరకు స్టిచ్చింగ్ చేసుకొని ఈ విధంగా వచ్చేలా చూసుకోవాలి. కుడి పక్క ఎడమ పక్క వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకొని సైజుకు ఎంత కొలతలు ఉన్నాయో ఇప్పుడు సైజ్ డ్రెస్ ఎంత కొలతలు ఉన్నాయో చూసుకొని కొలతల ప్రకారం మళ్ళీ మార్కు చేసుకొని ఆ కొలత వరకు మార్కు చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నాక ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. రెండు పక్కల కుట్టు వేసుకున్నాక మనకు ఎంత భాగం ఎంత కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకొని 21 చంక భాగం దగ్గర వచ్చింది. నడుము కొలత 19, చంక భాగం దగ్గర 8, హ్యాండ్ దగ్గర 5. ఈ విధంగా కుట్టు కొలుచుకొని మనం అదే విధంగా కొలుచుకుంటూ మార్కు చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక 3 కుట్లు అయితే అటు ఇటు 3 3 కుట్లు వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి డ్రెస్సు. ఇలా కొలతలు చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక ఓపెన్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్స్ కరెక్ట్గా వచ్చినాయా లేవా చూసుకొని కట్ చేసుకొని ఇప్పుడైతే ఓపెన్స్ ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చూడండి, ఓపెన్స్ అనేవి నీట్గా రాకపోతే డ్రెస్ ఎంత మంచిగా కుట్టినా కానీ కరెక్ట్గా ఉండదు. ఎంత లుక్ ఉన్నా కానీ మంచిగా అనిపించదు. ఎంత మంచి డ్రెస్ అయినా సరే నీట్గా ఉంటేనే ఈ ఓపెన్స్ అనేది డ్రెస్ అనేది మంచిగా వస్తుంది. ఈ ఓపెన్స్ కాడ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మలుపుకొని డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓపెన్స్ ఈ విధంగా టూ సైడ్లో ఇలాగే స్టిచ్చింగ్ చేసుకొని మధ్యలో ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసుకొని రెండు రెండు కుట్లు వేసుకోవాలి, నీట్గా వస్తుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ డ్రెస్సు ఓపెన్స్ అనేవి నీట్గా వస్తాయి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే. ఇలా రెండు దిక్కుల ఓపెన్స్ స్టిచ్చింగ్ అయిపోయినాక డబల్ స్టిచ్చింగ్ చేయాలి. పై మళ్ళీ సైడ్కు ఇంకో కుట్టు వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకున్నాక చూడండి ఎంత నీట్గా వచ్చిందో డ్రెస్ అనేది. రెడీ అయిపోయింది డ్రెస్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం.